పదవి బాధ్యత అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నామినేటెడ్ పదవులు వచ్చిన 3000 మందికి కూడా ఈరోజు pawankalyan దిశానిర్దేశం చేయనున్నారు. సో కార్యక్రమం ఎలా ఉండబోతుంది ఏంటనేది అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉండబోతుంది పదవి బాధ్యత? ఒక 3000 మంది కూడా నామినేటెడ్ పదవులు వచ్చిన వారికి కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. ఎలా ఉండబోతుంది ఈ కార్యక్రమం?
ఏదైతే pawankalyan గారు ఒక బాధ్యతని దాదాపు రాష్ట్రంలో ప్రభుత్వంలో భాగస్వామ్యం అయిన తర్వాత జనశ్రేణులకు, janasena కార్యకర్తలకు, జన సైనికులు, వీర మహిళలకు అందరికి కూడా ఒక బాధ్యతాయుతమైన పదవులు నామినేటెడ్ పోస్టులు ఇచ్చి దాంట్లో ఎలా మెలగాలి, మనం ప్రభుత్వంలో ఎలా పనిచేయాలి, పేదలకు ఎలా మనం దగ్గర అవ్వాలి, janasena పార్టీని తద్వారా మనం ఎలా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఒక దిశ దశ ఒక ఏర్పాటు చేసేదానికి ఈ రోజున ఈ పదవి బాధ్యత అనే ఒక ప్రోగ్రాం పెట్టారు మా అధ్యక్షుల వారు pawankalyan గారు. ఏదైతే ఈ రోజున janasena పార్టీ శ్రేణుల్లో ఇంత పెద్ద మొత్తంలో, ఏంటంటే గతంలో చూసాం, ఎప్పుడు కూడా ప్రజల పక్షాన రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, పేద ప్రజల భవిష్యత్తు కోసం పాటుపడి ఈ రోజున ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మనం దానికి అనుగుణంగా మనకి ఒక బాధ్యతాయుతమైన ఏవైతే చైర్మన్లు కానీ, నామినేటెడ్ డైరెక్టర్లు కానీ, అలాగే ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ, దేవాలయాల్లో కానీ, అలాగే నీటి సంఘాల్లో కానీ, అలాగే ఏఎంసీ మార్కెట్ యార్డుల్లో కానీ రకరకాల పదవులు పొందుతున్నారు. తద్వారా మనం ప్రజలకి ఎంతవరకు మనం దగ్గర అవ్వచ్చు, పార్టీని కూడా ఎలా బలోపేతం చేయాలి అనే ఉద్దేశంతో ఒక దూరదృష్టిలో ఈ రోజున pawankalyan గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని మేము భావిస్తా ఉన్నాం.
బలోపేతం అంటున్నారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు? ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని ఎలా బలోపేతం చేయడానికి ఏం తెలుసుకున్నారు?
అంటే ఆటోమేటిక్గా ఈ పదవుల ద్వారా ప్రభుత్వంలో భాగస్వాములు ఉంటారు. ప్రతి ఒక్క ఏదైతే 3000 మంది, 3200 మంది దాదాపుగా రాష్ట్రంలో ఉన్నారో, ఈ ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్న పక్షంలో దాంట్లో ఉన్న ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటిని ఎలా మనం పరిష్కరించాలి ప్రభుత్వం ద్వారా, ఇలాంటివన్నీ కూడా మనం ఆ సమస్యల మీద పరిష్కరించే స్థాయిలో ఈరోజు ఉన్నాం కాబట్టి ఈ నామినేటెడ్ పోస్టులను అడ్డం పెట్టుకొని పేద ప్రజలకు పరిష్కరించి వాళ్ళ యొక్క సమస్య పరిష్కరించి మరింత దగ్గరగా janasena పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చేయాలని చెప్పి మేము సంకల్పిస్తా ఉన్నాం.
సార్, ఒక విధంగా మీరు ఇలా ముందుకు వెళ్తూ ఉన్నారు, కానీ వైసీపీ జగన్ ఆయన ప్రత్యేకించి pawankalyan టార్గెట్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ మేమే వస్తున్నాం, మేమే కొడుతున్నాం అని చెప్పి చాలా మాటలు కూడా అంటూ ఉన్నారు. ఏం చెప్తారు సార్ దీని మీద?
అది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు మరి గత 5 సంవత్సరాలు మరి ఏమి చేసి మరి ప్రజలకి దూరం అయ్యారు. ఇంకా ఇప్పుడు దగ్గర అవ్వటానికి ఇప్పుడు ఏంది, ప్రభుత్వం 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. ఆ రోజున 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఉండి విచ్చలవిడిగా ఒక రాక్షసమైన పాలన చేస్తే ప్రజలు చీకొట్టి ఈ రోజున 11 సీట్లు పరిమితం అయ్యారు. మరి ఇవన్నీ బ్యాక్ ఎండ్లో ఉండి మళ్ళా మేమే వస్తామని ఏ రకంగా మీకు ఇచ్చారు ఒకసారి అధికారం ఇచ్చిన దాన్ని దుర్వినియోగం చేసి ప్రతి దాంట్లో అవినీతి, ఆక్రమణలు అంతా రకరకాలు చేసి ఈ రోజున 11 సీట్లు కూర్చోబెట్టారు.
మరి వీరు ఏ రకంగా వస్తారు? ఈ రోజున మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత pawankalyan గారు ఎంత నిజాయితీగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు కూడా ఒక 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఈ రోజున రాష్ట్రాన్ని 24 గంటలు పనిచేసి ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. దానికి సపోర్ట్గా ఈ రోజున pawankalyan గారు కానీ లోకేష్ గారు కానీ ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఏ రోజు ప్రతిరోజు ప్రజల్లోనే ఉండి పనిచేస్తూ ఉన్నారు. మరి మీరున్నప్పుడు అంటే మరి అంటుంటారు కదా, అంతా ఆ రోజు అంటుండే వాళ్ళం, ప్యాలెస్లో కూర్చొని పరిపాలన చేశారు. ఏ రోజు ఇల్లు వదిలిపెట్టి సచివాలయానికో సెక్రటరియట్కో వచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు నిత్యం ప్రతి నెల క్యాబినెట్ మీటింగ్లు పెడతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఇంత చక్కగా ప్రతి నిర్ణయాన్ని అందరితో సమాలోచన చేసి నిర్ణయం తీసుకొని ఈరోజు చేస్తూ ఉంటే ఆ రోజున మీరు చేసింది ఏంది? మీరు చేసిందే శాసనం అనే టైప్లో ప్రవర్తించి ఈ రోజున ప్రజలకు దూరం అయిపోయారు. అది గమనించట్లా. మీరు మాటలు ఇంకా మీ సోషల్ మీడియా మీ చేతిలో ఉంది, కొన్ని పత్రికలు మీ చేతిలో ఉన్నాయి, దాంట్లో ఓదరగొడతం తప్పితే నిజంగా ప్రజల్లో ఆ పరిస్థితి లేదు. దేనికంటే ఆ రోజున మీ యొక్క కల్తీ మద్యం అమ్మి అమ్మి దాదాపు 3000 మంది ప్రాణాలు వదిలారు, కొన్ని వేల మంది అనారోగ్యం పాలయ్యారు. ఇవన్నీ ప్రజలు, పేద ప్రజలు ఇబ్బంది పడ్డారు ఆ రోజున. ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో మా అధ్యక్షుడు pawankalyan గారి మీద అంటే మీకు ప్రచారం పెరిగిద్ది అనుకుంటే ప్రచారం కోసం అనండి, పర్లేదు, కానీ ప్రజల కోసం అయితే అది ఉపయోగపడదు.
సార్, 18 నెలలు కూడా ఏమీ చేయట్లేదు. దాదాపు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది, ఏమీ చేయలేదు. అండ్ పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కూడా ఆపాలని చెప్పి కూడా వాళ్ళు కోటి సంతకాల సేకరణ కూడా కార్యక్రమం చేపడుతున్నారు. దాన్ని గవర్నర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏం చెప్తారు సార్?
ముందల పీపీపీ మోడ్ అంటే మీరు అర్థం తెలుసుకోండి. అనే ముందల ప్రజలు, ప్రైవేటు, ప్రభుత్వ భాగస్వామ్యం అంటే ప్రజల భాగస్వామ్యం ఉంది, ప్రైవేటు భాగస్వామ్యం ఉంది, ప్రజల ప్రభుత్వం భాగస్వామ్యంతో ఇది ఒక దాదాపు మీ గవర్నమెంట్లో 5,600 6,000 కోట్లు శాంక్షన్ అయితే ఈ మెడికల్ కాలేజ్ మీద కేవలం 600 కోట్లు ఖర్చు పెట్టారు. 700 కోట్లు, 700లో మీ పులివెందుల మెడికల్ కాలేజీకి 480 కోట్లు ఖర్చు పెట్టారు. మరి మిగతా అన్ని ఏం చేశారు ఆ రోజున? ఈ రోజు మేము వచ్చిన తర్వాత సేఫ్ క్లోజర్ పెట్టి ప్రతి దాన్ని ప్రక్షాళన చేసి కాంట్రాక్టులను పిలిపించి ఆ మెడికల్ కాలేజీలో ఎలా ఉన్నతంగా మనం తీసుకెళ్ళాలి, తొందరగా అతి తొందరగా ప్రజలకి ఎలా అందుబాటులోకి తీసుకురావాలి, ఏదైతే గవర్నమెంట్ కాలేజీలో ఇప్పుడు జరుగుతున్న పద్ధతి ఉందో ఇప్పుడు ఈ పీపీపీ మోడల్ కూడా సేమ్ అదే పద్ధతిలో జరుగుతాయి. ఏదైతే సీట్లు ఎంబీబీఎస్ సీట్లు అవ్వచ్చు, పేద ప్రజలకి వైద్యం అవ్వచ్చు, మెడిసిన్స్ అవ్వచ్చు, అన్నీ కూడా అదే పద్ధతిలో జరుగుతాయి. కాకపోతే ఏంటంటే ప్రజలు ప్రైవేట్ ప్రభుత్వం భాగస్వామ్యంతో జరిగేది మీరు అది అర్థం చేసుకుని ప్రయత్నించండి. దేనికంటే 5 సంవత్సరాలు మీరేం చేయలేకపోయారు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత దాన్ని ఎంత స్పీడ్గా పరిగెత్తుతాం అంటే అంత స్పీడ్గా చేస్తూ ఉన్నాం. అది మీరు అర్థం అంటే పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి అతి తొందరగా. ఈ రోజున గవర్నమెంట్ పరిస్థితి మీరు చేసిన అప్పులు కొన్ని లక్షల కోట్లు అయిపోయాయి. ఈ రోజున అవి పూడ్చడానికే ఇబ్బందిగా ఉంది. కానీ ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి అనుభవశాలి కాబట్టి ఆయన chandrababu నాయుడు గారు ఇవన్నీ చాలా జాగ్రత్తగా విశదీకరించి ఎట్లా ప్రజలకు మనం తొందరగా మేలు చేయగలుగుతాం అనే దాంట్లో ఈరోజు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం చాలా నెంబర్ 1 పనిచేస్తుంది మా ప్రభుత్వం.
సార్, అయితే ఫైనల్గా రోడ్ల గురించి కూడా మాట్లాడడం జరిగింది. రోడ్లు వేస్తున్నారు కానీ బిల్లులు కాంట్రాక్టర్లు గగ్గోలు పెడుతున్నారని చెప్పి కూడా ఆయన అంటూ ఉన్నారు. రోడ్లు వేస్తే సరిపోదు, బిల్లులు కూడా తేవాలి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు సార్?
గత ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో కాంట్రాక్టులు భయపడిపోయారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కాంట్రాక్టులు భరోసా వచ్చి కాంట్రాక్టులు మేము పనిచేస్తామని చెప్పి ఈ రోజున వస్తున్న పరిస్థితి. అంతకుముందు టెండర్లు వేస్తే మా మెడికల్ కార్పొరేషన్ అవ్వచ్చు, లేదంటే పంచాయతీరాజ్ అవ్వచ్చు, సిఆర్డీ అవ్వచ్చు, ఎక్కడ టెండర్ వేసినా కానీ ఒక్క కాంట్రాక్టులు వచ్చే పరిస్థితి లేదు. మేము వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అప్పులు, ఆ కాంట్రాక్టులు మేము తీర్చాం. తీర్చిన తర్వాత ఈ రోజున వాళ్ళు చాలా హ్యాపీగా ఉండి వాళ్ళు పోటీలు పడతా ఉన్నారు. ఎందుకంటే మా ప్రైవేటు సీసీబీలో అంటే క్రిటికల్ కేర్ బ్లాక్లు దాదాపు 17 శాంక్షన్ అయినాయి. దానికి ఎంతమంది పోటీ పడ్డారో మాకు తెలుసు. అంటే ఇక్కడ మీరు ఇంకా మీరు అబద్ధాలు ఏదో దయ్యాలు వేదాలు వలించినట్టుగా ఉంది మీరు చెప్తా ఉంటే, అట్లా ఉంది పరిస్థితి.
ఫైనల్గా pawankalyan గారి గురించి ఒక రెండు మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆయన గురించి, ఆయన పేరు కానీ ఆయన బ్రాండ్ కానీ ఆయన గురించి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
pawankalyan గారు అంటే ఒక పవర్ అండి. ఆయన ఎంత నిజాయితీగా పార్టీ పెట్టారో అంతే నిజాయితీగా ఈ రోజున పరిపాలన చేస్తున్నారు. అంటే ఆయన చెప్పడానికి వర్డ్స్ చాలు. దేనికంటే ఆయన అంటే మా దృష్టిలో ఈ రాష్ట్రానికి కాదు సౌత్ ఇండియానికే కేంద్ర బిందువు అవుతారు. ఎందుకంటే ఈ రోజున మోడీ గారు మహారాష్ట్ర అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఆంధ్ర ఇవన్నింటిలో చాలా హ్యూజ్ ఫాలోయింగ్ ఉన్న పర్సన్ pawankalyan గారు. ఈ రోజున ఆయన ఒక వ్యక్తి కాదు, శక్తి అని మేము నమ్ముతా ఉన్నాం. రాష్ట్రంలో ఈ రోజున రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా శాసించే వ్యక్తిగా pawankalyan గారు ఎదుగుతారని చెప్పి మేము నమ్ముతున్నాం.